బెంగళూరు రేవ్ పార్టీకి తాను వెళ్లినట్లు రూమర్స్ రాకపోవడంతో చాలామంది నిరుత్సాహపడి ఉంటారని నటుడు నవదీప్ అన్నారు. ఏంటన్నా ఈసారి నువ్వు ఫేక్ న్యూస్లో కనిపించడం లేదు అంటూ సోషల్ మీడియా వేదికగా పలువురు అభిమానులు అడిగారని తెలిపారు. తన కొత్త సినిమా లవ్ మౌళి ప్రచారంలో భాగంగా ప్రెస్ మీట్లో పాల్గొన్నారు నవదీప్. రేవ్ పార్టీ గురించి అడిగిన ప్రశ్నకు సమాధానాలిచ్చారు. చిత్ర పరిశ్రమకు సంబంధించి ఇలా ఏదైనా అంశం సంచలనంగా మారితే మీపై ఆరోపణలు వచ్చేవి, ఈసారి రాలేదు అంటూ విలేకరి ప్రస్తావించగా మంచే జరిగిందని, ఈ ఒక్కసారి వదిలేశారని నవ్వుతూ సమాధానమిచ్చారు నవదీప్. రేవ్ పార్టీ అంటే రేయి పగలు జరిగేదని ఓ ప్రశ్నకు సమాధానంగా పేర్కొన్నారు. ఆ పార్టీ ఒక్కో దేశంలో ఒక్కోలా ఉంటుందన్నారు. చిత్ర పరిశ్రమలో వచ్చిన మార్పు గురించి మాట్లాడుతూ కోవిడ్ టైంలో ప్రేక్షకులకు ఓటీటీ బాగా దగ్గరైందని, ఇంట్లో కూర్చొని అన్ని భాషల చిత్రాలను చూస్తున్నారని చెప్పారు. విజువల్ ఫీస్ట్ అనిపించే అగ్ర హీరోల సినిమాలు చూసేందుకు తప్ప థియేటర్లకు వెళ్లే పరిస్థితి లేదని అన్నారు. థియేటర్లలో విడుదలైన రెండు మూడు వారాలకే సినిమాలు ఓటీటీలోకి వచ్చేస్తున్నాయని ఆడియన్స్ భావిస్తున్నారని అన్నారు. తమ చిత్రం విషయానికొస్తే దాని నిర్మాణం ఎలా జరిగిందన్న దానిపై ఓ సినిమా తీయొచ్చని అన్నారు. చిత్రీకరణలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నట్లు తెలిపారు. రొమాంటిక్ డ్రామాగా అవనీంద్ర తెరకెక్కించిన లవ్ మౌళిలో భావనా సాగి హీరోయిన్. ఈ మూవీ జూన్ ఏడున విడుదల కానుంది.